హలో అండి, ఈరోజు సౌజీస్ కుకింగ్ బ్లాగ్ ఛానల్లో మీకు రెండు రకాల దోశలు చూపించబోతున్నానండి. ఒకటి పులిహోర దోశ. నాకెందుకో ఇవాళ పులిహోర దోశ తినాలనిపించింది. తినాలనిపించిన తర్వాత ఆగుతామా? అది ఎంత లేట్ అయినా ఎంత కష్టమైనా చేసుకొని తినేదాకా మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. నేను ముందుగా పులిహోర రెడీ చేసి పెట్టుకున్నానండి. పులిహోర ఎవరైనా చేసుకుంటారు కదా. నేను ఇక్కడ లెమన్ రైస్ కాకుండా చింతపండు పులిహోర తీసుకున్నాను. నేను చింతపండు పులిహోర టేస్ట్ బాగుంటుందని ముందుగా ఇలా దోశ వేసుకొని నేను రెడీ చేసి పెట్టుకున్న పులిహోరను వేసుకున్నానండి. నేను ఇక్కడ ఈ క్వాంటిటీ చాలనుకున్నాను, కావాలంటే మీరు కొంచెం వేసుకోండి. దాని మీద కొంచెం లైట్గా మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసి దోశను బాగా కాల్చుకోండి. ఎందుకంటే ఈ దోశను మనం సైడ్కి తిప్పమండి, మళ్ళీ తిప్పి ఇట్లా మామూలు దోశలు కాల్చినట్టు కాల్చుకోమన్నమాట. ఒక్క సైడ్ ఉంచుకొని కాల్చుకోవాలి. సో ఈ పిండి మొత్తం బాగా కాలిపోయే వరకు సిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోండి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, అలా కింద బాగా కుక్ అయిపోతుంది. ఇలా వన్ సైడ్కి తిప్పేసి తీసేసుకోవటమేనండి. పులిహోర దోశ రెడీ అయిపోయిందండి. సింపుల్ అండి. ఇక్కడ నేను ఇంకొక దోశ ప్రిపేర్ చేస్తున్నాను, అది ఆనియన్ దోశ. మనకు ఒక్క దోశ పిండి ఉంటే చాలండి, ఎన్ని రకాల దోశలైనా వేసుకోవచ్చు. ఎగ్ దోశ, కారం దోశ, పులిహోర దోశ, చికెన్ దోశ, ఏ ఏ దోశ అయినా వేసుకోవచ్చు. టిఫిన్ బండుల్లో, టిఫిన్ సెంటర్స్లో దొరికే దోశలు ఏవైనా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదిగోండి నేను ఇక్కడ ఆనియన్స్, జీలకర్ర వేసి కొంచెం లైట్గా కారం మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ దోశ కూడా అంతేనండి, సిమ్లో పెట్టుకొని మంచిగా కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే మనం రెండు వైపులా కాల్చుకోలేం కాబట్టి ఈ ఆనియన్ దోశ ఇలాంటి దోశలు వన్ సైడే కాల్చుకుంటాం. తర్వాత దాన్ని తిప్పేస్తాం కదా సైడ్కి. ఇలా బాగా ఆ పిండి మొత్తం బాగా ఈవెన్గా కుక్ అయ్యే వరకు, దోశ బాగా కుక్ అయ్యేలాగా కాల్చుకోవాలండి. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఒకటి పులిహోర దోశ, ఒకటి ఆనియన్ దోశ. చాలా టేస్ట్గా వచ్చిందండి. మీరు కూడా నా దోశలు నచ్చితే, నా వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. రెడీ అయిపోయిందండి దోశ. మీరు ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. మీరు ఈ దోశని చేసుకొని నాకు ఎలా ఉందో టేస్ట్ చేసి.